కాకినాడ జిల్లా ప్రతిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై నిర్మాణంలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి తూలగిరి శ్రీ సీతారామచంద్రస్వామి క్షేత్రాన్ని కాకినాడ నగరానికి చెందిన శ్రీకృష్ణ పరివార్ వ్యవస్థాపక అధ్యక్షులు సుధమాధురి రామకృష్ణల ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సుమారు వంద మందికి పైగా ఆంధ్ర భద్రాద్రి క్షేత్రాన్ని సందర్శించి ఈ భగవద్గీత పారాయణం చేశారు. ఈ సందర్భంగా శ్రీరామ సేవక్ సభ్యులు ఘనస్వాగతం పలికి గురువర్యులు సుధామాధురి రామకృష్ణ దంపతులతో పాటు పలువురిని శాల్వాలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా మీడియాతో సుధా మాధురి మాట్లాడుతూ భీష్మ ఏకాదశి పర్వదినాన ఆంధ్ర భద్రాద్రి తూలగిరి క్షేత్రాన్ని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని, నిర్మాణం పూర్తయి రాములోరు కొలువైన వెంటనే శ్రీకృష్ణ పరివార్ తరపున సంపూర్ణ భగవద్గీత పారాయణం చేయడానికి అవకాశం ఇవ్వాలని కమిటీ సభ్యులను కోరారు. విశాల ప్రదేశంలో నిర్మితమవుతున్న ఈ క్షేత్రం ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరజల్లుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
యచ్చాభ్యుత్క్రామతీశ్వరः గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్ శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అనుపసేవతే ఉత్క్రామంతం స్థితక్షుషః యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం. నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణాయ పరగీత. అథ పంచదశోऽధ్యాయः పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీ ప్రసురాస్తస్య శాఖాః గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః.
రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలము పరగా సుగ్రీవు పాలి పరమ బంధుడితడు సరి హనుమంతు పాలి సామ్రాజ్యము నిరతి జ్ఞానము ఇతడు నిరతి పాలి ఘన పారిజాతమామిత ఫలములీయగ.
ఈ రోజున తోలగిరి క్షేత్రంగా నామకరణం చేయబడిన ఈ ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి మా శ్రీకృష్ణ పరివార సేవా సంఘం రావడం జరిగింది. నిజంగా ఎంత చక్కటి వాతావరణం అంటే ఈ హైవే మీద మీకు పెద్ద విరాట్ స్వరూపం మన అయోధ్య రామయ్య వస్తారు. అండ్ ఇక్కడ సేమ్ భద్రాద్రి నమూనాలో ఇక్కడ మనకి రాముల వారి దర్శనం ఇస్తారు. అంతా చాలా చక్కటి వేద ప్రయుక్తంగా ఇక్కడ విగ్రహాల నిర్మాణం జరుగుతుంది. అయితే మా శ్రీకృష్ణ పరివార సేవా సంఘం తరపున నేను మా తాతగారు మా నానమ్మ పేరు మీద ఇక్కడ గర్భాలయంలో గ్రానైట్ గుమ్మం, దశావతారాల గ్రానైట్ గుమ్మానికి అరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అండ్ మా శ్రీకృష్ణ పరివార్ తరపున కూడా అయోధ్య రామయ్య విగ్రహానికి విరాళం అందించాము. నిజంగా ఇలాంటి క్షేత్రంలో మనం ఒక ఇటుక వేసినా చాలు, మన జన్మ ధన్యమైపోతుంది. మీ అందరికీ మీ అందరినీ పేరు పేరున పేరు పేరున నేను అడిగేది ఒక్కటే, ఈ ఇంత చక్కటి క్షేత్రానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ద్రవ్య రూపంలో గాని వస్తు రూపంలో గాని మీరు ఇచ్చిన ఆ అమూల్యమైన ఆ సహకారం ఈ దేవాలయ నిర్మాణానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంత చక్కటి క్షేత్రం మనకి మన తూర్పు గోదావరి జిల్లాలో, మన కాకినాడ జిల్లాలో మనకి అతి దగ్గరగా ఉండడం మన పూర్వజన్మ సుకృతం. నిజంగా ఈ ఆలయం కంప్లీట్ అయిన తర్వాత మనం ఇక్కడ మొదటి సంపూర్ణ భగవద్గీత పారాయణ చేసే అవకాశం ఇవ్వాలి అని ఈ ఆలయ కార్యవర్గ సమితి కమిటీని అందరినీ కూడా నేను కోరుతున్నాను. చాలా సంతోషం అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.